ఇప్పుడు అందరి పేర్లు చెప్పండి. అక్కడ ఉన్నారు సార్ సార్.
అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా వంటెద్దు వెంకన్న నాయుడు నియమించడం పట్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు. కోనసీమ దివ్యాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు నాగవరపు పరశురాముడు ఆధ్వర్యంలో వెంకయ్య నాయుడును ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శిగా నియమించిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తనను అభిమానించే అభిమానులకు, ప్రజలకు కృతజ్ఞతుడై ఉంటానని, పార్టీ మరింత బలోపేతం చేయడానికి వచ్చే ఎన్నికల్లో విజయం సాధించే దిశగా కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో సాధనాల విఘ్నేశ్వరరావు, కాండ్రేగుల సూర్యప్రకాష్ రావు, బొంతు శ్రీనివాస్ పాల్గొన్నారు.
మరి వైఎస్ఆర్ పార్టీ తరఫున మరి ఈరోజు మంచి పదవి ఇచ్చినందుకు మా దివ్యాంగులు కోనసీమ దివ్యాంగుల సంక్షేమ సంఘం తరఫున చాలా అభినందించడం జరిగింది. అదేవిధంగా మాకు అందరూ కూడా చాలా సంతోషంగా ఉంది. ఆయన చేసేటువంటి సేవా కార్యక్రమాలు, మంచితనం, అభివృద్ధి అన్ని కూడా ఈరోజు ఆయనకి వైఎస్ఆర్ పార్టీ తరఫున మరి గుర్తించి ఈ పదవి ఇవ్వటం చాలా సంతోషం కారణంగా మరి దివ్యాంగులు వచ్చి మరి ఆయన అభినందించడం జరిగింది.
వంటెద్దు వెంకన్నాయుడు, అమలాపురం నియోజకవర్గం, ఆంధ్రప్రదేశ్, బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. రెడ్డి గారి ఆశీస్సులతో, ఆదేశాలతో రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శిగా నన్ను నియమించడం జరిగింది. పదవిలా కాకుండా ఒక బాధ్యతగా స్వీకరించి పార్టీ కోసం కష్టపడతానని, పార్టీ యొక్క పార్టీ యొక్క సిద్ధాంతాలను ముందుకు తీసుకెళ్ళి అధికార కూటమి ప్రభుత్వం చేసినటువంటి అరాచక పాలనని, చేస్తున్నటువంటి మరి నీతిమాలిన.